హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Aparna official channel. ఈరోజు మనం ఈ వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వేడి వేడి అన్నంలో నెయ్యి టమాటా పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసేద్దాం పదండి. టమాటాలను ఎండబెట్టకుండా ఊరబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే విధంగా చెప్తాను, చూసేయండి. 1 కేజీ టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు మెంతులు, జీలకర్ర, ఉప్పు, కారం, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న టమాటాలను తీసుకొని టమాటాని సగభాగానికి కోసి ఈ విధంగా ముచ్చుకలను కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలన్నింటినీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులో వేయించుకున్న మెంతులు జీలకర్రను వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలలో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత నేను చూపిస్తున్న కొలత ప్రకారం చింతపండు తీసుకోండి. అరచేతిలో పట్టుకుంటే పెద్ద ఆనియన్ సైజ్ అంతా ఉంటుంది. గ్రామ్స్లోనైతే మీరు 50 గ్రామ్స్ తీసుకోవచ్చు. తీసుకొని ఇలా విడివిడిగా చింతపండును వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్నటువంటి మెంతులు జీలకర్రను చిన్న రోల్లో వేసుకొని మెత్తని పౌడర్ అయ్యేంత వరకు దంచుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా మెత్తని పౌడర్ లాగా దంచుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్నటువంటి పౌడర్లోకి 2 వెల్లుల్లిపాయల గర్భాలను ఇలా పొట్టు తీసుకొని వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. టమాటా ముక్కలను ఈ విధంగా మధ్యలో కలుపుకుంటూ ఉంటూ గరిటెతో ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఈ విధంగా టమాటా ముక్కలు చింతపండు ఉడికిన తర్వాత ఒక గిద్దె ఉప్పు, గిద్దెంబావు కారము వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. తరువాత ముందుగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిని ఒక డబ్బాలో వేసుకొని మిగిలినటువంటి పచ్చడిని అంతటిని గ్రైండ్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, 2 టేబుల్ స్పూన్ల తాలింపు దినుసులు, అవి వేగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు వేసుకొని చిటికెడు ఇంగువ వేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి టమాటా పచ్చడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి, టమాటా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంతో కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please watch my videos. Thank you.